Hi, hello friends, good evening, నమస్తే. ఈరోజు ఏ టాపిక్తో వచ్చానంటే, రీసెంట్గా BJP Manifesto మన పిఎం ప్రధానమంత్రి మోడీ గారు విడుదల చేయడం జరిగింది. అయితే ఈ మేనిఫెస్టో పద్నాలుగులో పంతొమ్మిదిలో ఒక్కొక్క పేరు ఒక్కొక్క నినాదాలతో బయటికి వచ్చింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో బీజేపీ ఏ ఏ నినాదంతో ముందుకు వచ్చిందంటే, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ప్రజల్లోకి మేనిఫెస్టోలను విడుదల చేయడం జరిగింది. సరే, ఆ మేనిఫెస్టోలో తర్వాత పాతవి ఇంకో వీడియోలో చేద్దాం. ఇప్పుడు సంకల్ప్ పత్రాన్ని మొన్న రిలీజ్ చేయడం జరిగింది. సంకల్ప్ పత్రాన్ని రిలీజ్ చేసింది. వికసిత్ భారత్ అనే నినాదంతో రిలీజ్ చేసింది. ఈ మూడు కూడా సేమ్ పదాలే, కాకపోతే డిఫరెన్స్ వెనకాల ముందుకి, ముందు వెనకాలకి మార్చడం జరిగింది, అంతే, ఏం లేదు. అయితే ఈ ఈ మళ్ళీ దీన్ని మోడీ గ్యారంటీ అని బల్లగుద్ది చెప్పి సంకల్ప్ పత్ర మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఇది వంద రోజుల యాక్షన్ ప్లాన్. ఇది ఈ వంద రోజులలో ఏం చేస్తాము అనేది వాళ్ళు చేశారు. ఈ వీడియో దయచేసి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మా మేనిఫెస్టోలో అందరూ సౌర విద్యుత్తు, ఆయుష్మాన్లో డెబ్బై సంవత్సరాల పైబడిన ముసలోళ్ళ కోసము, తర్వాత ట్రాన్స్జెండర్ల కోసము, తర్వాత వికలాంగుల కోసము, ఇంకా చాలా ఉన్నాయి. అవి రొటీన్, అవి కామన్. దేశం దేశ జనాభా కోసం ఆలోచన చేసేది కామన్. దీనిలో ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ బీజేపీ వాళ్ళు మతం ఆధారంగా ఇన్నాళ్ళు రామ్ మందిర్, బాబ్రీ మస్జిద్, రామ్ రహీం అని ఇటువంటి పేర్లతో గొడవలకు దిగా ఎలక్షన్ టైంలో, పుల్వామా దాడి, సర్జికల్ స్ట్రైక్స్ అన్నట్టు ఇవన్నీ కొంచెం మనుషుల మనోభావాలతో ఎలక్షన్లో గెలుపొందడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో అన్నీ ఎన్ని ఎన్ని ఉన్నా ఒక ఎత్తు అయితే ఒకటి మాత్రం ఒక ఎత్తు, యూనిఫామ్ సివిల్ కోడ్, యూసీసీ, ఉమ్మడి పౌరస్మృతి. ఇది ఫస్ట్ నుంచి రిజెక్ట్ చేసుకుంటూనే వస్తున్నారు. విశ్లేషకులు ఏమంటున్నారంటే దీని మీద సరిగ్గా అవగాహన లేదు, కొంతమంది సమర్థించే వాళ్ళు సమర్థిస్తున్నారు, అపోజ్ చేసే వాళ్ళు అపోజ్ చేస్తున్నారు. ఈ మేనిఫెస్టోలో యూసీసీని తీసుకురా రావాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు దేశ అభివృద్ధి కోసమే, దేశ ప్రజల కోసమే మీరు పాటుపడే వాళ్ళైతే ఈ మేనిఫెస్టోలో యూసీసీ అనే వర్డ్ ఎందుకు వాడారు?
యూసీసీ వర్డ్ వాడడం వల్ల మనుషుల మనోభావాలు దెబ్బతింటాయి. దెబ్బతిని ఇప్పుడు మొన్నటి వరకు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేసి అన్నారు, దాని గురించి ఎటువంటి లేదన్నారు. తర్వాత ఎన్ఆర్సీ అన్నారు, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా యూసీసీ అనేది వస్తుంది. కొన్ని స్టేట్లలో దీన్ని యూసీసీని మేము అమలు చేయమని కూడా చెప్పేశారు. ఈ మేనిఫెస్టోలో యూసీసీ అని పెట్టే పెట్టి పెట్టిన తర్వాత మీరు ఏం సమాధానం చెప్తారు జనాలకి? కొందరు అపోజ్ చేసే జనాలు ఉన్నారు, యూసీసీని అపోజ్ చేసే జనాలు చాలామంది ఉన్నారు. ఇది పెట్టకుండా ఉంటే బాగుండు అనేది నా నా నిర్ణయం కాదు, విశ్లేషకుల నిర్ణయము. సరే, ఇవన్నీ ఓకే ఒక పక్కన పెడితే, మీరు ఎప్పుడు దేశ అభివృద్ధి చెందాలంటే నాలుగు స్తంభాలు, నాలుగు మేము నాలుగు హామీలను కంపల్సరీ పూర్తి చేస్తామని అంటున్నారు. అది పాత మేనిఫెస్టో కూడా చెప్పారు. ఘర్, మకాన్ మకాన్ కపడా, రేషన్, ఉద్యోగ ఉద్యోగాలు అని ఇటువంటివన్నీ మీరు చెప్పారు. ఇప్పుడు ఆ నాలుగో దాని మీద కొంచెం డిస్కస్ చేద్దాం. చిన్నగా బ్రీఫ్గా నేను మీకు తెలియపరుస్తాను. దీంట్లో ముందుగా వీళ్ళు యువశక్తి అని అంటున్నారు. యువశక్తి అంటే ఎవరు? మనమే నిరుద్యోగులము, దేశ ప్రగతి కోసం పాటుపడే వాళ్ళము. దానికోసము ఉద్యోగ వీళ్ళేమంటున్నారు, పేపర్ లీకేజ్లను పారదర్శకంగా పారదర్శకంగా మేము అమలు చేస్తాము, ఎవరైతే పేపర్ లీకేజ్లు చేస్తుంటారో వాళ్ళ మీద కఠిన చర్యలు ఏమైనా తీసుకుంటామని అంటున్నారు. కొన్ని కోట్ల జనాలు ఉన్నారు సార్, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు. ఫస్ట్ వాళ్ళకు ఎగ్జామ్సే కండక్ట్ చేయండి, మీరు పేపర్ లీక్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఫస్ట్ మీరు చెప్పే నాలుగు మెయిన్ ధ్వజస్తంభాలు లాంటివి నాలుగు ప్రతిపాదనలు మీరు పెట్టారు నిన్న. ఆ నాలుగు గురించే చెప్తున్నాను. యువశక్తి అంటే దేశ ప్ర ప్రగతికి యువతనే మెయిన్. మీరేదో కన్నీరు తుడుపు కోసం అగ్నివీర్ ఇచ్చేసి, అవి కూడా కాంట్రాక్ట్ బేస్ ఇచ్చేసి, మళ్ళీ మన కొంచెం అలిగేషన్స్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళని మనం కంటిన్యూషన్ చేస్తామని చెప్పారు రాజ్నాథ్ సింగ్ గారు. అది దా నేను డీప్గా చెప్పలేను, చిన్నగా చెప్తున్నాను అంతే. నెక్స్ట్ మీరు నారీశక్తి నారీశక్తి అంటున్నారు. నారీశక్తికి సరే, మనం స్టేట్లలో ఇండివిజువల్ స్టేట్లలో కొన్ని అక్కడక్కడ మానభంగాలు అవన్నీ నడుస్తుంటాయి, ఆ స్టేట్ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. నారీశక్తి అనేది మెయిన్గా క్రీడా, మీ బీజేపీ మంత్రిని బ్రిజ్భూషణ్ సింగ్ అనేసి ఎన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు రెజ్లర్ల మీద. రెజ్లర్లు సొంతంగా ఢిల్లీలో జంతర్ మంతర్ ఢిల్లీలో కూడా అక్కడ ధర్నాలు చేస్తే వాళ్ళు పట్టించుకోలేదు. ఈవెన్ దో మీరు మో నోరు కూడా మెదపలేదు దాని మీద. వాళ్ళు చేసి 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 వాళ్ళే విసుగొచ్చి వేరే వాళ్ళు దాన్ని అట్లే లైట్ తీసుకున్నారు. ఇంకా మణిపూర్ సంగతి ఏంటి సార్? మణిపూర్లో ఇరవై సంవత్సరాలు నలభై సంవత్సరాల మహిళలను నగ్నంగా రోడ్డు మీద నడిపించి తీసుకెళ్లారు. దాని మీద ఒక్క మాట కూడా మీరు ప్రధానమంత్రి ఒక్క మాట కూడా మెద మెదపలేరు.
ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇంకా పేదవారి గురించి అంటారా, గ్లోబల్ హండర్ హంగర్ ఇండెక్స్లో నూట ఇరవై ఏడు స్థాన నూట ఇరవై ఏడు దేశాలలో మన దేశం నూట ఏడో స్థానంలో ఉంది సార్ హంగర్ ఇండెక్స్లో. కరోనా టైంలో పేదవారు ఎంత ఇబ్బంది పడ్డారో అవి ఇంకా ఎవరు మర్చిపోలేదు, ఇబ్బంది పడ్డ వాళ్ళకు తెలుసు. కరోనా టైంలో వాళ్ళకు కరోనా వచ్చి మరణించిన వారు, వాళ్ళ ఫ్యామిలీస్ని పోగొట్టుకున్న వారు, లాస్ట్కు కడ చూపు కడసారి చూపు కూడా లేకుండా వాళ్ళు మిస్ అయిన పేద ప్రజలు చాలామంది ఉన్నారు. ద్రవ్యోల్బణము, నిత్యావసర ధరలు ఎన్ని పెరిగిపోయాయి సార్. మీరేమన్నారు, పెట్రోల్ గురించి అన్నారు, మంచి నూనె గురించి అంటున్నారు, తినే నూనె మంచి నూనె గురించి అంటున్నారు. ఇవేం పెరిగిన ధరలు కాదా సార్? అదొకటి రైతుల కోసం అని ఇంకోటి అంటున్నారు, ఇది నాలుగోది, ఇది రైతుల కోసం అంటున్నారు. రైతుల కోసము ఢిల్లీలో ఎంతమంది ధర్నాలు చేశారు సార్? ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి జూలై పదో తేదీన ఒక పార్టీ నాయకులు వాళ్ళ కొంచెం ఆయన బండి కింద పడి చనిపోయారు. తర్వాత ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయారు. ఇంకా రైతుల కోసం మీరేం చేస్తారు? రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో మీరేం చెప్పారు? ఫార్మర్స్ ఇన్కమ్ డబుల్ చేసాం ట్వంటీ ట్వంటీ అనేసి చెప్పారు. ఫార్మర్స్ డబుల్ ఇన్కమ్ కాదు కదా సార్, ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ వెనక్కి వెళ్ళిపోయింది. మీరు ఫార్మర్స్కి ఎంఎస్పి ఇస్తే చాలు, కొంచెం ఎరువుల ధరలు తగ్గించి సబ్సిడీ మీద ఇచ్చి ఎరువుల ధరలు తగ్గిస్తే ఫార్మర్స్కి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మీరు ఫార్మర్ మీద నెలకు మూడు నెలలకు ఒకసారి రెండు వేలు, ఆరు నెలలకు అట్లా వేయాల్సిన పని లేదు. ఫార్మర్స్కి మంచి ఎంఎస్పి కల్పిస్తే చాలు sir. Sorry friends, power cut అయ్యింది, కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఈ వీడియో మళ్ళీ చేస్తాను. రైతుల గురించి ఇంకో మాట చెప్తాను. ఫార్మర్స్ గురించి ఈ చట్టాలన్నీ కార్పొరేట్స్కి వీలుగా తీసుకొచ్చారు. మనం లాస్ట్ టైం చూస్తే ఒక న్యూస్ పేపర్లో మేము చూసాం, ఫార్మర్స్ దగ్గర అదానీ గ్రూప్ వాళ్ళు ఆపిల్స్ పదిహేడు రూపాయలకు కొని రెండు వందల యాభై రూపాయలకు అమ్ముకునే పరిస్థితి కూడా చూసాం మేము. సరే ఫ్రెండ్స్, కొంచెం డీప్గా తర్వాత నేను డిస్కస్ చేస్తాను. కొంచెం you UCC మీద సపరేట్ వీడియో కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ చెప్పిన ఇప్పుడు నాలుగు పాయింట్లు ఉన్నాయి, ఆ నాలుగు పాయింట్ల మీద కొంచెం బ్రీఫ్గా వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, కరెంటు పవర్ కట్ అయింది, గాలి లేస్తుంది ఇక్కడ ఫుల్గా. ఓకే ఫ్రెండ్స్, thank you, ధన్యవాదములు.